బిఆర్ఎస్ పార్టీ యొక్క చీకటి భావాతాలు రోజు బయటపడుతున్నాయి. కల్వకుంట్ల కవిత గారు ఇప్పుడు పార్టీ నుంచి బహిష్కరించిన తర్వాత పార్టీలో జరిగిన లొసుగులు ఒకటి బయట పెట్టడం జరుగుతుంది. ఇటీవల మాధవరం కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వారి కొడుకు చేసిన భాగోతం, చేసిన కబ్జాల గురించి ఆమె ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అయితే ఆ ప్రెస్ మీట్లో ఎక్కువ మన మాధవరం కృష్ణారావు పైన మరియు బీజేపీ ఎమ్మెల్యే హెచ్ మహేశ్వర్ రెడ్డి పైన కూడా ఆమె ఆరోపణలు గుప్పించడం జరిగింది. మహేశ్వర్ రెడ్డి కూడా, ఎల్రెడ్డి మహేశ్వర్ రెడ్డి కూడా హరీష్ రావు ఒత్తాసు మాట్లాడుతున్నారు, వారికి అందరికీ షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరుగుతుందని కూడా వారు చెప్పారు. మరియు టీ న్యూస్ పైన కూడా. అయితే మాధవరం కృష్ణారావుపై ఆరోపణలు ముఖ్యంగా ఏంటంటే, ప్రణయ్ ఆయన ఒక కన్స్ట్రక్షన్ కంపెనీకి డైరెక్టర్గా ఉన్నప్పుడు ఒక 70 ఎకరాల లేఅవుట్ వేయడం జరిగింది. ఆ 70 ఎకరాల లేఅవుట్లో దాదాపు 10 ఎకరాల చెరువు ఉన్నదని అప్పటి రికార్డుల ముందలు పెట్టి చూపించారు. తర్వాత లేఅవుట్ వేసేటప్పుడు ఆ చెరువుని 6 ఎకరాలకు కుదించడం జరిగింది. అది 4 ఎకరాలు కూడా వాళ్ళు కబ్జా చేసి లేఅవుట్ వేయడం జరిగింది. లేఅవుట్లో ప్లాట్లు అంటే ఇక ప్లాట్లు కట్టి ఇల్లు కట్టి అమ్మడం. ఆ ప్రాజెక్టు కూడా ప్రణవ్ కన్స్ట్రక్షన్, ప్రణీత్ ప్రణవ్ కన్స్ట్రక్షన్ ఒక యాడ్ కూడా మనకు యూట్యూబ్లో అవైలబుల్ ఉంది. ఆ యాడ్ చూస్తే మీకు ఆ లేక్ చూస్తే కూడా అర్థమవుతుంది. అంటే లేక్ కూడా వాళ్ళు ప్రాపర్టీ అంటే లేక్ చుట్టూ ల్యాండ్ కొనేసి వాళ్ళు మొత్తము విల్లాసు కట్టేయడం జరిగింది. వాళ్ళు ఆ లేక్ అంటే చెరువును కూడా వాళ్ళు ఒక పబ్లిసిటీకి యాడ్గా చూపించడం జరిగింది, చెరువును కబ్జా చేసి. అయితే మరికొన్ని ప్రాపర్టీస్లో కూడా ల్యాండ్ ఆఫ్ ఎక్స్చేంజ్ అంటే commercial land, normal land commercial March, government land commercial మార్చి కేటీఆర్ హస్తం కూడా ఉందని వారు ఆరోపించడం జరిగింది. మరో ఒక ఆరోపణ ఏంటంటే, కల్వకుంట్ల కవిత గారి భర్త పైన అనిల్ పైన కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారని ఆమె కూడా ఆరోపించడం జరిగింది. అయితే ఫోన్ ట్యాపింగ్ గత ప్రభుత్వంలో జరిగిన అది వాస్తవం. ఏదో కేటీఆర్ గారు ఒకరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ అనేది సర్వసాధారణ గవర్నమెంట్లో ఉన్న కొందరిపైన నిఘా ఉంచడం వాస్తవం జరుగుతుందని వారు కూడా బహిరంగంగా ఒప్పుకున్నారు. బట్ అందరిపైన ట్యాపింగ్ జరగలేదని వారు ఖండించారు. బట్ కల్వకుంట్ల కవిత గారు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ప్రతి ఒక్కరు ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది, నా భర్త అనిల్ పైన కూడా ఫోన్ ట్యాప్ చేశారని వాళ్ళు ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇది చాలా సీరియస్గా ఆమె వ్యాఖ్యలు చేయడం జరిగింది. సొంత అల్లుడు ఫోన్ ట్యాపింగ్ చేశారని, ప్రభుత్వంలో ఏనాడు కూడా మేము ఎటువంటి పని చేయమని కూడా ఆశించలేదని, ఏ మంత్రి దగ్గరికి వెళ్ళి మేము కూడా ఈ పని చేసి పెట్టాలని చేయలేదని కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తి వచ్చి ఒకసారి అంటే బయటి వ్యక్తులు ఇప్పుడు టీఆర్ఎస్ పైన కాంగ్రెస్, కాంగ్రెస్ పైన టీఆర్ఎస్ విమర్శలు చేస్తున్నప్పుడు విమర్శల్లో కొద్దిగా నిజం ఉన్నా కూడా ప్రజలు దాన్ని ఏదో పార్టీ ఒట్టి మాటల్లాగా లైట్ తీసుకుని జరుగుతున్నది. కాకపోతే కవిత గారు చేస్తున్న అలిగేషన్స్ కూడా ప్రభుత్వం వారు సీరియస్గా తీసుకొని విచారణ చేస్తే బాగుంటుంది. అలాగే ఉద్యమ సమయంలో జరిగిన అవినీతి ఆరోపణల గురించి కూడా వారు బహిరంగ చెప్పడం జరిగింది. ఉద్యమ సమయంలో దాదాపు హరీష్ రావు అండ్ బ్యాచ్ ఏం చేశారంటే పద్మాలయ స్టూడియో దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అయితే అందులో చాలా స్టూడియో పద్మాలయ వేరే వేరే స్టూడియోస్ ఉన్నాయి. ముఖ్యంగా పద్మాలయ స్టూడియో కూడా అప్పుడు పేపర్లో హైలైట్గా న్యూస్ రావడం జరిగింది. అయితే అక్కడ వారు బెదిరించి వసూలు చేశారని కూడా ఆరోపించడం జరిగింది. అయితే ప్రభుత్వం కవిత గారు చెప్తున్నట్టు అప్పుడు ఉద్యమ సమయంలో ఇవన్నీ బయటికి వెళ్తే యుద్ధము మళ్ళీ పక్కదారి పట్టే ఉద్దేశంతో ఆమె చెప్పలే అని చెప్పింది. తను ఏదో ఒక రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవన్నీ బయటకు తీసి అందరికీ దోషులను శిక్షిస్తానని వారు బహిరంగ చెప్పడం జరుగుతుంది. అలాగే మనకు తెలంగాణలో మొన్న ఒక జరిగిన ఒక సాయి శివాచార్య ఒక ఆత్మాహుతిలో కూడా అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి కూడా కొందరు వారు బహిరంగ వచ్చి చెప్పడం జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేయించాలని కూడా చాలామంది చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం అయినటువంటి విషయాలను లైట్ తీసుకోకుండా ముందుకు వచ్చి సత్వర ఎంక్వైరీ చేసి ప్రజలకు వాస్తవాలు తెలిపితే సమాజం తప్పుదోవ పట్టకుండా ఉంటుంది. అలాగే కవిత గారి విషయంలో కూడా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆరోపణలపై ఒక నార్మల్గా చిన్న కమిటీ ఏర్పాటు చేసి కమిటీ ద్వారా అసలు ఏం జరిగిందో ఆ దోషులను శిక్షించే విధంగా ఉండాలి. ఎందుకంటే ఉద్యమ సమయంలో చాలా కొన్ని వందల మంది చనిపోయారు. అందులో అసలు చనిపోయిన అసలు వాస్తవం చనిపోయిన వాళ్ళు ఎంతమంది కూడా మనం తెలుసుకుంటే బాగుంటుంది. కానీ అవన్నీ పక్కపెట్టి రాజకీయ విమర్శలు చేస్తే ఎవరికి కరెక్ట్ ఉండదు. ప్రభుత్వం సత్వర న్యాయం తీసుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. అయితే కల్వకుంట్ల కవిత గారు చెప్పిన నిజాలు, చెప్పిన వాటిలో నిజం ఉంది, వాస్తవం. ఎందుకంటే అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే, బట్ దానికి ఆధారం అనేది లేదు. బట్ ఇవి ఆధారాలతో సహా బయటకు వచ్చి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటే అందరికీ మంచిగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సైడ్ ఆలోచిస్తే బాగుంటుంది నా.